JC Prabhakar Reddy గారు, అలాగే వైస్ చైర్మన్ గారు, కౌన్సిలర్స్ అందరికీ మీకు సంఘీభావం తెలపడానికి వచ్చారు వాళ్ళు. అందరికీ నమస్తే అన్న. మన municipal chairman JC Prabhakar Reddy గారు తాడిపత్రిలో ఏ డిపార్ట్మెంట్ కైనా పెద్ద పీట వేశారు అంటే ఏ డిపార్ట్మెంట్ మీ అందరికీ తెలుసు. ఏది? మీరేనా? మున్సిపాలిటీ అంటే ఆయనకు ఎనలేని ప్రేమ, ఎనలేని అభిమానం ఆయనకు. ఆయన అభిమానం అంటే ఆల్రెడీ గతంలో చైర్మన్ గా పనిచేశారు, ఎమ్మెల్యేగా పనిచేశారు, ప్రస్తుత మున్సిపల్ చైర్మన్ ఆయన. ఇప్పుడు విషయానికి వద్దామన్నా, ఎంత ఘోరాతి ఘోరంగా తాడిపత్రి పెరుగుతుందంటే మా ప్రభాకర్ రెడ్డి గారేమో తాడిపత్రిలో భారతదేశ పటంలో నా ఊర్ను చూడాలా అంటాడు. ఈ ఎమ్మెల్యే ఇన్నిసార్లు ఇట్లా పోతాడు కదా, మీ పక్క కనీసం లెఫ్ట్ లుక్ ఇచ్చుకున్నాడా ఎవరికన్నా? లేదు, ఇచ్చుకోడు. వాళ్ళ ఇంట్లో మరి వాళ్ళ ఇంట్లో కసువులు, వాళ్ళ ఇంట్లో ఇవన్నీ ఎవరు చేస్తున్నారో ఏమో అర్థం కావట్లేదు. మీరు కేక వేస్తే తాడేపల్లికి వినిపించేటట్లు, ఇక్కడ భగత్ సింగ్ నగర్ లో ఉన్న ఎమ్మెల్యేకి వినిపించేటట్లు మీ నినాదాలు ఉండాలన్నా. మీరు అడిగేది ఏది తక్కువ అడగట్లేదు, మీరు అన్యాయమైన పనులు అడగట్లేదు, మాకు అది చేయండి ఇది చేయండి అని అడగట్లేదు. మా పనికి తగ్గ వేతనం మాకు కావాలి అని అడిగారు, అంతే కదా, అంతకన్నా ఏమీ అడగలేదు. అదే ఒకవేళ మా చైర్మన్ గారు మేము అపోజిషన్ లో ఉన్నాం కాబట్టి సరిపోయింది, కానీ మీరు చెత్త రోడ్డు మీద పడితే ఎలా బాధపడతాడో మీరందరూ ఇక్కడ కూర్చుంటే అంతకన్నా ఎక్కువ బాధపడేటారు. ఈ రోజు ఈ రోజు సారు ప్రభాకర్ రెడ్డి గారు లేరు కాబట్టి మీరు రోడ్డు మీదకి వచ్చారు. ఏం భయం లేదన్నా, ఒక్క మూడు నెలల్లో ఒక్క మూడు నెలల్లో మళ్ళా మన ప్రభుత్వం వస్తుంది. మున్సిపాలిటీని ఎక్కడ పెట్టాలో ఆయన అక్కడ పెడతాడు. పనికి తగ్గ వేతనం. ఆడవాళ్ళన్నా మా వీధిలో ఉన్నారు, కసువులు లేక మా మా వాళ్ళకి తెలిసే ఉంటది. నేను మా వాళ్ళకి ఫోన్లు చేస్తే అక్క మేము సమ్మెలో ఉన్నాం అంటే, సమ్మెలో ఉన్నప్పుడు ఇంట్లో ఆడవాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారంటే నిజంగా చాలా ఇబ్బంది పడుతున్నారు. నా మేము వేసే ఒక కసువులు ఉంటాయి కదా, అవన్నీ తీసుకొని ప్రతిసారి కుయి కుయి అని అంబులెన్స్ కూత ఎలా వినిపిస్తుందో, ఒక డస్ట్బిన్ మా వీధిలోకి వస్తే ఆ కూత వినిపించేది. వారం ఏందన్నా మీ కూతలు వినట్లేదు, మీ విజిల్స్ వినట్లేదు, మేము మీరు ఎప్పుడు వస్తారని వెయిట్ చేస్తున్నాం.